మీ పిల్లల్ని భక్తిలో పెంచాలి. ఆ విషయాన్ని సొలొమోను రాజు చెప్పాడు. బాలుడు నడవవలసిన త్రోవల్లో వాడిని నడిపించండి, వాడు పెద్దవాడైనప్పటికీ ఆ మార్గము నుండి తొలగిపోడని. నీవు భక్తిగా ఉండి, నీ భర్త భక్తిగా ఉండి మీ పిల్లల్ని వదిలేయద్దండి. మీ పిల్లల్ని భక్తిగా పెంచాలి. మీరు ప్రార్థనకు రాకముందే పిల్లలకు చెప్పాలి, రేయ్ జాగ్రత్త, ముందు కూర్చో, బైబిల్ తీసుకున్నావా అమ్మాయి, బైబిల్ తీసుకున్నావా, ముందు జాగ్రత్త, పాస్టర్ గారి దగ్గర అల్లరి చిల్లరి పనులు చేయొద్దండి అని క్రమశిక్షణ వారికి నేర్పించి పిల్లల్ని మందిరానికి తీసుకురావాలి. రెండవది, భక్తి విషయంలో మీ పిల్లల్ని పెంచేటప్పుడు భార్య భర్త ఇద్దరు కూర్చొని ఎదుటి వాళ్ళని గురించి మాట్లాడద్దండి. బాగా వినాలి. మన పాస్టర్ అట్లాంటోడు, ఈ పాస్టర్ ఇట్లాంటోడు, ఆయమ్మ అట్లాంటిది అని వాళ్ళని కూర్చోబెట్టుకొని మీరు మాట్లాడద్దండి. భార్య భర్త మీరేం మాట్లాడినా మీ పిల్లలను దూరంగా పెట్టి మీరు మాట్లాడాలి. చెడుగా అప్పటి నుండి ఆలోచించడం ప్రారంభిస్తారు. ఆ పాస్టర్ గారు చెప్పిన వాక్యాన్ని వినరు. ఆ పాస్టర్ గారు చెప్పిన వాక్యం వాళ్ళలో పనిచేయదు. ఏ వ్యక్తిని గూర్చి అయినా మీరు మాట్లాడేటప్పుడు మీ పిల్లల్ని దూరంగా పెట్టి మీరు మాట్లాడుకోండి, అంతే. మూడవది, మీరు మాట్లాడుకునేటప్పుడు మీతో పాటు కుర్చీల్లో కూర్చోబెట్టుకొని మాట్లాడద్దండి. వారికి తగ్గింపు నేర్పించాలి. వాడు అక్కడ తగ్గింపు ఉంటే ఇక్కడ కూడా తగ్గింపు ఉంటాడు. ప్రతి సాయంకాలం తల్లి కుటుంబంలో అందరినీ కూర్చోబెట్టి ప్రార్థన చేపించాలి. దయచేసి వినాలి. మీ భర్త, మీ భార్య, మీ పిల్లలు అందరూ కూర్చోబెట్టి, భర్త లేడనుకో పిల్లలు మీరు కూర్చొని దేవుని స్తుతించాలి. హల్లెలూయా. దయచేసి గమనించాలి. కొంతమంది తల్లులు చెప్తారు, రేయ్ నాయన జోబిలో ఎంత ఉంటుందో చూడరా డబ్బులు. వీడు కోతి పిల్లలాగా వెళ్ళిపోయి వాళ్ళ నాయన సత్తు ఎత్తుకొని, మమ్మే 500 ఉంది మమ్మే, 200 ఎతకచ్చేయరా అని. లే అది వేరే వాళ్ళకి ఇవ్వాల, ఇచ్చుకోబో. ఇది పద్ధతి కాదు. తండ్రి జోబీలో పిల్లలు చెయ్యి పెట్టనే పెట్టకూడదు. పెడితే వాడు రేపు దుకాణంలో పెడతాడు చెయ్యి.
వేరే వాళ్ళ జోబుల్లో పెడతాడు. దయచేసి గమనించాలి, పొరపాటును కూడా ఆడబిడ్డల్ని కానీ మగబిడ్డల్ని కానీ నాయన జేబులో డబ్బులు ఎంత ఉన్నాయో చూడరా అనే మాట చెప్పకూడదు. నాయన అంటేనే పిల్లలకు భయం ఉండేటట్టుగా తల్లి పెంచాలి. రెండవది, ఎవరో చుట్టం ఇంటికి వస్తాడు, మీ తమ్ముడు మీ అన్న వస్తాడు, రే మామ వచ్చినాడు, మామని రింగ్ ఒకటి అడుగు అని. వీడికి తెలియదు, మా రింగ్ ఒకటి మామ అంటాడు వాడు. వాడు రే నోరు మూసుకొని ఉండు, రే నీ మొగానికి రింగ్ ఆడిదిలే, బామర్దికి రింగ్ వేయక ఏం రా నువ్వు. దయచేసి అట్లా అట్లా మాటలు నేర్పించకూడదు. కొంతమంది అంటారు, మామ వచ్చినాడు నాన్న ఎడం కాలుతో తన్ను, ఎడం కాలుతో తన్ను అని తన్నిస్తారు. వాడు ఎడం కాలుతో మామందంతాడు, కుడి కాలుతో నిన్ను దంతాడు. రెండు కాళ్ళు బిజీ అయిపోతాయి. చాలామంది అంటారు నా కొడుకు నన్ను తన్నాడని, అది నువ్వే నేర్పించి ఉంటావు. దయచేసి గమనించాలి, పిల్లలు ఎప్పుడు కూడా ఈ రోజు నుండి నాయన ఎదురుగా కుర్చీల్లో కూర్చోకూడదు. అమ్మ చెప్పాలా డబ్బుల విషయమై, డాడీ ఒక 100 ఇవ్వండి, నేరుగా అడగద్దు, అమ్మ ద్వారా. అమ్మ ఎంక్వైరీ చేయాలి, 100 ఎందుకురా, ఏం పని 100, దేం కావాలి? అమ్మ ఎంక్వైరీ చేసి అది నిజమైతే 100 ఇవ్వాలి. నా కొడుకు 100 అడుగుతున్నాడని 200 ఇచ్చినామనుకో, 100 వానికి 100 సిగరెట్లకే అయిపోతుంది. స్టార్ట్ చేస్తాడు వాడు. దయచేసి గమనించాలి, ప్రతి దానిలో సెన్సార్ ఉండాలి పిల్లల విషయంలో. ప్రతి విషయంలో కూడా ప్రతిదీ అమ్మ కంట్రోల్ చేస్తూ ఉండాలి పిల్లల్ని. 5 నిమిషాలు ఆలస్యం అయితే, ఏమండి వాడు 5 నిమిషాలు రాలేదు, వానికి ఫోన్ చేయండి అనాలి. కానీ వాడు అర్ధరాత్రి వచ్చినా కూడా, రే వెనకాల దారిలో రారా, మీ నాయన ముందర ఉండాడు అని వాని వెనక దారిలో రప్పించినామనుకో, వాడు కూనీలు చేసేవాడు అయిపోతాడు. దయచేసి 10 నిమిషాలు కానీ ఆడబిడ్డ ఆలస్యంగా వచ్చినా మగబిడ్డ ఆలస్యంగా వచ్చినా వెంటనే భర్తకు చెప్పి వాడెక్కడున్నాడో కనుక్కోండి అని. వాడు అనాల ఫ్రెండ్స్తో, మా నాయన ఫోన్ చేస్తాడు రా బాబా, ఆయన ఫోన్ చేస్తే స్వామి చంపే మా అమ్మ కొడుతుంది, మా నాయన కూడా నేను పోతారు, రే రే బిర్యానీ పూని బిర్యానీ వద్దు ఏమొద్దు, ఇంట్లో చంపేస్తారు నన్ను, నేను వెళ్ళిపోతారా బాబు అనే భయం పిల్లలకు అవసరం.
తల్లిదండ్రుల ఎడల భయభక్తులు కలిగిన పిల్లలుగా ఉంటే మందిరంలో కూడా వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. పిల్లలకు అనవసరంగా డబ్బులు ఇవ్వద్దండి. అడగండి, అడిగి అడిగి ఇవ్వండి. అది కూడా డైరెక్ట్ అప్రోచింగ్ ఉండకూడదు. అమ్మకు చెప్పాలా, ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ, అమ్మా నేను ఒక పుస్తకం కొనుక్కోవాలా. అమ్మ అడగాల, ఏం పుస్తకమ్మా, ఎంత అవుతుందిమ్మా? 50 రూపాయలు అవుతుందిమ్మా. అవునా, ఉండు మీ నాయన్ని అడుగుతా, ఏమండి పాపకు పుస్తకం కావాలంట, 50 రూపాయలు అవుతుందంట, తీసుకురండి అని చెప్పాలి. కానీ డబ్బులు ఇవ్వండి అని చెప్పకూడదు. నాయనే తీసుకురావాలా. పిల్లలు బజారుకి వెళ్ళి కొనే ఆ అలవాటు నేర్పించకూడదు. ఆ అలవాటు చేస్తే వారు ఇంకేమేమో కొంటారు, మీకు తెలియకుండా ఏమేమో కొనేవాళ్ళు అయిపోతారు. పిల్లలు బజారుకెళ్ళి వస్తువులు కొనే ఆ స్థితి తల్లి నేర్పించకూడదు, నేర్పించకూడదు. ఏదైనా కావాలంటే వీడికి పెన్ను కావాలంట, మీరు వస్తా వస్తా వాడికి పెన్ను కొనిపెట్టండి. నాయన అడగల, ఏమింకురా? నాయన రెడ్ ఇంకు. బ్లాక్ ఇంక్ ఏమొద్దా? వద్దు. బ్లూ ఇంకు వద్దు. సరేలే నేను తెస్తా అని చెప్పి నాయన రెడ్ ఇంకు తీసుకొచ్చి ఇస్తాడు. క్రమశిక్షణ, కుటుంబం చాలా క్రమశిక్షణతో పెరుగుతారు. విచ్చల విడిగా మన పిల్లల్ని మనమే తయారు చేసుకుంటూ ఉన్నాం. ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలు అంటారు, రే అట్లా పో రూమ్లోకి. ఏం డాడీ నువ్వో అంటాడు. పోరా రూమ్లోకి, మేమేదో మాట్లాడు డాడీ, ఏముంది అంటాడు. దయచేసి మంచిగా అమ్మా అని పిలిపించుకోండి, నాయనా అని పిలిపించుకోండి. అమ్మా ఎంత నిండుగా ఉంటుంది, నాయనా ఎంత బాగుంటుంది. ఎంతన్నా ఇంగ్లీష్ చదువులు చదవని మన సాంప్రదాయాన్ని పాటిస్తే చాలా మంచిది. డాడీ నాకు సైకిల్ కావాలి డాడీ. సర్లే మా సాయంకాలం తెస్తా. అది పద్ధతి కానే కాదు. ఆ రీతిగా చేస్తే రోజు సైకిలు, రేపు స్కూటరు, రేపు కారు, ఎవరికైతే పోయి గుద్దేసి నా కూతురు పోయిందో అని పోగొట్టింది నువ్వే. సైకిల్ కొనేయకుండా ఉంటే కుదురుగా ఉండింది కదా. దయచేసి అమ్మ జాగ్రత్తగా పిల్లల్ని పెంచాలి. ఏ విషయంలో కూడా డబ్బు వాళ్ళ చేతుల్లోకి రాకూడదు.
తల్లి చెప్తాను తల్లులకు తండ్రులకు, ఇదిగోరా నువ్వే కొనుక్కో, వాడు ఏం కొంటాడో మనకు తెలియదు. డబ్బు డైరెక్ట్గా పిల్లల చేతులకి రాకూడదు. ఎందరో పిల్లలు చెడిపోయారు, ఎందరో పిల్లలు చెడిపోయారు. తండ్రులు డబ్బులు ఇచ్చిన కారణాన పిల్లలు చెడిపోయారు. తల్లికి తండ్రికి తెలియదు. ఏదో ఒక్కరోజు వాళ్ళు బరిస్ట్ అవుతారు. ఆ రోజు నా బిడ్డ ఇట్లాంటోడు అనుకోలేదు నేనని ఏడిస్తే వాడు బాగుపడే ప్రసక్తి లేదు. తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని క్రమమైన పద్ధతిలో పెంచండి. వాళ్ళని ఇష్టానుసారంగా పెంచితే రేపు ప్రొద్దున్నే వచ్చి వాళ్ళు అడుగుతారు, డాడీ మీతో పర్సనల్గా నేను ఒక విషయం మాట్లాడాలి. నీకు నాకు పర్సనల్ ఏముంది డాడీ? ఉండండి, నేను చెప్పేది వినండి. చెప్పుమ్మా. నేను ఒకరిని లవ్ చేసినాను అంటది. ఈయన గుండెకాయ పగిలి 30 మొక్కలు అవుతా అంటాడు. చూడే దానికి ఎంత ధైర్యమో, ఇవన్నో లవ్ చేసినానే అంటది. అంటే ధైర్యం మీరే ఇచ్చినారు, మీరే ఇచ్చినారు ఆ ధైర్యం. నాయన అంటే అయిపోవాలా, అంత భయం. కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు. అమ్మ భయాన్ని నేర్పించాలి. ప్రేమ ఉండని బిడ్డల మీద ప్రేమ ఉండని, ప్రేమ కంటే భయం కూడా ఉండాలి. అప్పుడే మీ పిల్లలు మంచి సన్మార్గులుగా బ్రతకటానికి అవకాశాలు ఉంటాయి. అమ్మ వారికి ప్రార్థన నేర్పించాలి. కుటుంబ ప్రార్థనలో 4 ముక్కలు చెప్పండి దేవుని గురించి. రే ఇలాగుండాలి అలాగుండాలి చెప్పి వాళ్ళ చేత ప్రార్థన చేయించండి. ఒక్క నిమిషం ప్రార్థన చాలు. కూతురు ఒక నిమిషం, కొడుకు ఒక నిమిషం, అమ్మ 2 నిమిషాలు, భర్త 2 నిమిషాలు చాలు. అంత 6 నిమిషాలు అయిపోయా. వాళ్ళు రోజు అలవాటు పడతారు. ప్రొద్దున నిద్రలేయండి. మా పిల్లలకు మేము అట్లే నేర్పించినాం. నిద్రలేసి ఆ పడకల్లోనే కూర్చొని దేవుని స్తుతించాం, ప్రార్థన నేర్పించాం. దేవుని కృప దయచేసి గమనించాలి. దేవుని పిల్లలుగా, తండ్రిగా, తల్లిగా మీ బాధ్యతలు చెప్పాను. ఓ సేవకుడుగా మీ బాధ్యతలు చెప్పాను. తండ్రిగా మీ బాధ్యత ఏమో డైరెక్ట్గా ఈ రోజు నుండి ఆడబిడ్డలు మీ పిల్లల విషయంలో ఎంత జాగ్రత్త మీరు వహిస్తే అంత మంచిది. మీ పిల్లలు భయం కలిగి ఉండాలంటే, భక్తి కలిగి ఉండాలంటే దయచేసి ఆ రీతిగా మీరు పెంచండి. రాబోయే రోజుల్లో మీ బిడ్డలు ఎంత ఉపయోగకరంగా మారుతారు. దేవునికి, తల్లికి, తండ్రికి ఉపయోగకరంగా మారుతారు. చాలామంది బిడ్డలు తల్లిదండ్రులకు ఉపయోగంగా లేరు.
చాలామంది వృద్ధులు ఏడుస్తూ ఉన్నారు, మా పిల్లల్ని మమ్మల్ని చూడలేదని. మీకు తెలుసా, వృద్ధాశ్రమాలు అని పెట్టుంటారు బోర్డులు. అక్కడ ఎందుకు వృద్ధులు ఉన్నారు? వాళ్ళకి పిల్లలు లేరా? ఉన్నారు. ఆ పిల్లల్ని సరిగా పెంచక ఈరోజు ఆ తల్లిదండ్రులు అనాథలైపోయారు. మీరు ఆ రీతిగా కాకూడదు, మీరు ఆ రీతిగా కాకూడదు. మీరిప్పుడు ప్రేమిస్తున్న ప్రేమ మీ పిల్లలు మిమ్మల్ని ప్రేమించలేరు. నేను 100కి 100 పాళ్ళు చెప్తున్నా, మీ పిల్లలు మిమ్మల్ని ప్రేమించలేరు. ఎందుకంటే అది శరీర ప్రేమ. ఆ ప్రేమ ఎట్లాంటిదంటే పారే నీళ్ళ లాంటిది. పారే నీళ్లు, పైనుండి నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. ఈ నీళ్లు వెనక్కి రావు కదా, వస్తాయా? రావు, పోతూనే ఉంటాయి. తండ్రి అంటాడు, రే ఎట్లా సాకినారా నిన్ను, బలి సాకినావులే నువ్వు అని అంటాడు వాడు. మనం ఎంత కష్టపడి సాకినామో, రే ఎట్లా చూసినారని, బలి చూసినావులే నువ్వు అంటావు. కాబట్టి మనుష్యుల దగ్గర ప్రేమని మనం ఎదురు చూడడం మంచిది కాదు. నీ ధర్మం అది, తండ్రిగా తల్లిగా నీ ధర్మం. ప్రేమించావు, తిరిగి అదే ప్రేమ నీ పిల్లలు నీకు ఇవ్వాలి అనే చట్టం ఏమీ లేదు. అయితే పిల్లలు అదే ప్రేమతో నేను ప్రేమించాలంటే నేను చెప్పిన క్రమశిక్షణలో మీ బిడ్డల్ని మీరు పెంచగలిగితే 100కి 100 పాళ్ళు మీ పిల్లలు మిమ్మల్ని దేవుళ్ళలాగా చూసుకుంటారు, అంత ప్రేమగా చూసుకుంటారు.